Hi hello everyone, welcome back to my channel Pennem Vibes. ఈరోజు ఈ వీడియోలో మనం waste clothes యూస్ చేసి చిన్న చిన్న mats ఎలా చేయాలో చూద్దాం. ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు కూడా ఆ ప్యాంట్స్ని సపరేట్ సపరేట్గా పీసెస్ లాగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. మన దగ్గర ఉన్న waste clothes ప్యాంట్స్ అనే కాకుండా నైటీస్ ఉన్నా కూడా మనం చిన్న చిన్న mats చేసుకోవచ్చు. మనకి క్రాసెస్ లేకుండా స్ట్రైట్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ క్రాస్ అంతా కట్ చేసిన ప్యాంట్ ఉంది కదా, దాన్ని 2గా ఫోల్డ్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ దాన్ని ఇంకోసారి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఆ ఫోల్డ్ చేసుకున్న దాన్ని మనము ఇప్పుడు పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఆ పీసెస్ యొక్క లెంత్ మనకి 3 సెంటీమీటర్ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఆ ప్యాంట్ అంతా పీసెస్ మార కట్ చేసుకోవాలి. ఇంకొక ప్యాంటుని కూడా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని పీసెస్ మారి కట్ చేసుకోవాలి. ఈ ప్యాంటుని కూడా ఇంతకుముందు ప్యాంట్ కట్ చేసుకున్న విధంగా చిన్న చిన్నదిగా పీసెస్ మారి కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఉన్న క్రాస్ అంతా కట్ చేసుకునేసి కట్ చేసుకోవాలి. ఈ ఒక పీస్ యొక్క లెంత్ ఎంత చూపిస్తాను చూడండి. 3 ఇంచెస్, 3 ఇంచెస్కి కట్ చేసుకోవాలి. అదేవిధంగా రోస్ది కూడా మనకి 3 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. 3 ఇంచెస్ ఉంటే సరిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న పీసులను ఉపయోగించి ఈ విధంగా చిన్న చిన్న mats ఎలా చేయాలో చూద్దాం. మనము ఈ చిన్న మ్యాట్ చేసుకోవడానికి ఈ విధమైన safety pin చిన్నదైనా పెద్దదైనా ఉంటే సరిపోతుంది. ఫస్ట్లో మటం ఈ విధంగా జాయిన్ చేసుకుని ముడి వేసుకోండి. ముడి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక క్లాత్ దానికి ఈ విధంగా మనం యూస్ చేసే సేఫ్టీ పిన్ని ఒక సైడ్ గుచ్చుకోవాలి. ఇప్పుడు ఇంకో క్లాత్ ఉంది కదా, అది ఇదే విధంగా పెట్టుకొని ఇప్పుడు ఇంకో క్లాత్ మనం safety pin గుచ్చుకున్నాం కదా, ఆ క్లాత్ని మనము వదిలిపెట్టుకున్నాం కదా, ఆ క్లాత్లో ఈ విధంగా వేసుకొని దుడుచుకోవాలి.
మనం ఈ ముళ్ళు వేసుకునేది కూడా అలానే కింద పెట్టుకొని కూడా వేసుకునేస్తే మనకి కనిపించకుండా ఉంటుంది. సేమ్ అదే ప్రాసెస్లోని ఈ safety pin గుచ్చుకున్నాం కదా, అదే విధంగా ఇప్పుడు పైనుంచి ఇలా కిందకి పెట్టుకొని ఈ క్లాత్ మధ్యలోకి మనం ఈ విధంగా మలుకేసుకొని లాక్కుంటూ ఉండాలి. ఈ విధంగా వేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఇంకో క్లాత్ని ఎలా జాయిన్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు మనం ఫోల్డ్ చేసుకున్నాం కదా, దాన్ని నేను చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకొని సిజర్తో ఈ నాలుగు మధ్యలో కర కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇంకో క్లాత్ జాయిన్ చేయబోతున్నాం కదా, ఆ క్లాత్ని కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక రవ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసుకున్నాము. అదేవిధంగా ఇది కూడా కట్ చేసుకున్నాం. ఆ రెండింటిని మిడిల్లో పెట్టుకొని ఇది వచ్చి మనం అల్లుతున్న గుడ్డ, ఇది వచ్చి జాయిన్ చేయబోతున్న గుడ్డ. దానిని మనం జాయిన్ చేయబోతున్న గుడ్డని కింద పెట్టుకొని అల్లుతున్న గుడ్డని పైన పెట్టుకొని ఈ మిడిల్లోకి ఈ హోల్లోకి క్లాత్ ఇంకొక కొన ఉంది కదా, అది వేసి ఈ విధంగా లాగాలి. లాగామంటే మనకి ఈ విధంగా క్లాత్ జాయింట్ అయిపోతుంది. ఇప్పుడు మనము ఇంకొక ఎండ్ ఉంది చూసారా, ఆ ఎండ్ దగ్గర మళ్ళీ ఈ safety pin గుచ్చుకొని సేమ్ ప్రాసెస్లోనే మనం వేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు వేసాను చూపించాను కదా, అదే విధంగానే మనం ఈ safety pin పెట్టుకున్న దాంట్లో నుంచి మనం ఇంకో గుడ్డ పెట్టుకున్నాం కదా, దాంట్లో నుంచి మిడిల్కి వేసి ఈ విధంగా లాక్కుంటూ ఉండాలి.
వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా అదేవిధంగా కిందకి పైకి వేసుకుంటూ లాక్కుంటూ రావాలి.
ఇప్పుడు ఇంత పొడవు నాకు చాలు. ఇది నేను అల్లుతున్నది, ఇది మనం పెట్టి కింద పెట్టి అల్లుతూ ఉన్నాం కదా ఆ క్లాత్, ఈ క్లాత్ నాకు ఇప్పుడు అవసరం లేదు. సో కాబట్టి నేను ఈ రెండింటిని ముడి వేస్తున్నాను. గట్టిగా ముడి వేసుకునేసి దీన్ని నేను కట్ చేయిస్తున్నాను. కొద్దిగా పొడుగ్గా పెట్టుకొని కట్ చేస్తే ఓకే. ఇప్పుడు ఇంకా మనకి క్లాత్ అవసరం లేదు, క్లాత్ లేకుండానే మనం తిప్పి దాన్ని కుట్టుకోవచ్చు. చూపిస్తాను చూడండి. ఈ క్లాత్ ఉంది కదా, దీన్ని ఇట్ట పెట్టుకునేసి మనం ఇప్పుడు దీంతో అల్లుతున్నాం కదా. ఇప్పుడు ఒక టాకా వేసాం. కొంచెం ఫస్ట్లో కొద్దిగా కష్టంగా ఉంటుంది, మళ్ళీ వేయను వేయను మనకి అలవాటైపోతుంది. ఇప్పుడు ఈ క్లాత్ని ఈ విధంగా ఈ రెండింటి మధ్యలో హోల్ వస్తుంది కదా, పిన్నిస్ దూరేందుకు ఆ విధంగా వేసి టాకా వేసుకోవాలి. చూడండి, ఆ క్లాత్ కూడా మనకి ఆ టాకాలో చేరిపోయింది. అదేవిధంగా ఇప్పుడు మనకి నెక్స్ట్ అదేవిధంగా ఈ హోల్ ఇక్కడ వస్తుంది చూసారు హోలు, ఈ హోల్ మిడిల్లోకి వేసుకొని ఈ రెండింటి మధ్యలో నుంచి మనం ఈ విధంగా లాక్కోవాలి. ఇప్పుడు మళ్ళీ చూడండి, లాక్కోవాలి. ఇప్పుడు ఈ విధంగా పైకి వచ్చింది. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ వేసాం. ఇప్పుడు ఇక్కడ ఒకదానికొకటి లింక్ హోల్ వస్తుంది కదా, ఆ హోల్ మధ్యలో వేసి ఈ విధంగా లాక్కోవాలి. ఇప్పుడు మళ్ళీ చూడండి, ఇక్కడ హోల్ వస్తుంది. ఇప్పుడు మనం క్లాత్ జాయిన్ చేయాలి. ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ కొనలో కొద్దిగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా హోల్ వస్తుంది. ఇప్పుడు మనం దేనికి జాయిన్ చేయబోతున్నామో ఆ క్లాత్ని కదా అవే విధంగా రెండుగా ఫోల్డ్ చేసుకొని మనకి ఇష్టం పైకన్నా వేసుకోవచ్చు, ఈ విధంగా కిందకన్నా వేసుకోవచ్చు. నేను పైకి వేస్తున్నాను. ఈ విధంగా వేసుకొని కొద్దిగా కట్ చేసామంటే ఈ విధంగా హోల్ టైప్ వస్తుంది. ఇప్పుడు సేమ్ ప్రొసీజర్, మనం అల్లుతున్న క్లాత్ పైన పెట్టుకోవాలి, మనం జాయిన్ చేయబోతున్న క్లాత్ని కింద పెట్టుకోవాలి. ఆ రెండు హోల్స్ ఈక్వల్గా వచ్చి మనము ఏదైతే జాయిన్ చేస్తున్నామో ఆ క్లాత్ ఇంకొక ఎండ్ ఉంటుంది కదా, దాన్ని దాంట్లో వేసి లాక్ చేసుకోవాలి.
అంతే, మనకిప్పుడు గుడ్డ జాయింట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకొక ఎండ్కి మనం పిన్ను వేసుకొని అదే విధంగానే సేమ్ వేసుకుంటూ మనం పైన నుంచి కిందకి లాగుకుంటూ మిడిల్లో ఇక్కడ వేసాం. అప్పుడు ఇక్కడ చూడండి హోల్ కనిపిస్తుంది. ఈ హోల్ నుంచి మనకి ఈ విధంగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒక 4-5 వరుసలుగానే అయిపోయిందంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇంకొక లైను. సో దీన్ని మనం అదే విధంగానే సేమ్ ప్రాసెస్, ఫస్ట్ మనం లాస్ట్ ఎండింగ్ తీసుకున్నాం కదా, అదే లైన్లోనే మళ్ళీ ఇంకొకసారి వేసి తీసుకోవాలి. తర్వాత దాని నెక్స్ట్ పక్కన ఉన్న దాంట్లో అదేవిధంగా పైనుంచి కిందకి పిన్ వదిలి ఆ మిడిల్లో నుంచి మనం లాక్కుంటూ వెళ్ళాలి. కొద్దిగా కొన్ని లైన్స్ వచ్చేంతటి అలానే ఉంటుంది, తిరిగిపోతూ ఉంటుంది, ఇంకేం లేదు. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే విధంగానే ఇంకో క్లాత్ జాయిన్ చేసుకోవాలి. మనం ఈ విధంగా పిన్ గుచ్చుకోవాలి. సేమ్ అదే విధంగానే మనకి పిన్ను ఆ హోల్లో నుంచి పైనుంచి కిందకు వచ్చి ఈ రెండింటికి ఏ విధంగా పైన వస్తుంది కదా, అవి మధ్యలో నుంచి లాక్కుంటూ వెళ్ళాలి. ఈ మ్యాట్ ఫుల్ ఈ విధంగానే వేసుకోవాలి. మనకి ఫస్ట్లో క్లాత్ పెట్టినందువల్ల అంత హోల్స్ తెలియట్లేదు. ఇప్పుడు చూడండి బాగా హోల్స్ తెలుస్తుంది కదా. ఆ హోల్లో వేసుకొని ఈ మిడిల్లో నుంచి లాక్కుంటూ రావాలి. ఇప్పుడు నేను 5 లైన్స్ వేసాను. 1 2 3 4 5, 5 లైన్స్లు వేసాను. ఇప్పుడు నేను ఇంకో కలర్ గుడ్డ యాడ్ చేయబోతున్నాను, చూద్దామా. ఇప్పుడు బ్లూ కలర్ది కూడా కట్ చేసుకున్నాను కదా, సేమ్ అదే విధంగానే మనము ఒక గుడ్డు నుంచి ఇంకో గుడ్డకి ఎట్ట కనెక్ట్ జాయిన్ చేసుకున్నాము, సేమ్ అదే విధంగానే ఒక్కరా ఫోల్డ్ చేసుకొని దేనికైతే జాయిన్ చేస్తున్నామో ఆ గుడ్డని కూడా అదే విధంగానే ఫోల్డ్ చేసుకొని కొద్దిగా కట్ చేసుకొని ఎక్కడ హోల్ వేసుకున్నాం ఇక్కడ అదేవిధంగా కిందకి పైకి వేసుకొని ఈ క్లాత్ని ఆ హోల్లోకి వేసుకొని ఈ విధంగా లాక్కుంటే మనకి క్లాత్ అనేది జాయింట్ అయిపోతుంది.
ఇంకొక సైడ్ ఉన్న దానికి 2గా ఫోల్డ్ పెట్టుకొని 2 అని 3 ఇట్టన్నా పెట్టుకోవచ్చు, ఇట్టన్నా పెట్టుకోవచ్చు. మనం 2గా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా పిన్ వేసుకొని ఇంకో క్లాత్ జాయిన్ చేస్తాం. సేమ్ అదే విధంగానే మనం ఎండ్ చేసుకున్న దాంట్లోనే ఇంకొకసారి వేసుకొని పైనుంచి కిందకి వేసుకోవాలి. ఈ విధంగా వచ్చేసింది. ఇప్పుడు చూడండి హోల్ చూడండి బాగా తెలుస్తుందా మీకు? ఆ హోల్ మధ్యలో నుంచి వేసి పైనుంచి కిందకి వేసుకొని ఈ రెండింటి మధ్యలో ఈ విధంగా రావాలి. ఇంకొక హోల్ చూపిస్తాను చూడండి. హోలు నా వేలే వస్తుంది కదా, ఆ హోల్ మధ్యలో వేసుకొని ఈ దారం ఈ విధంగా ఉంది కదా, ఈ మధ్యలో వేసుకొని ఈ విధంగా లాక్కోవాలి. అదే విధంగా వేసుకుంటూ రావాలి.
వీడియోలో చూపిస్తున్నట్టుగా మీరు కూడా అదే విధంగా క్లాత్ని పైనుంచి కిందకి మిడిల్కి లాక్కుంటూ రావాలి. క్లాత్ అయిపోయిన వెంటనే ఇంకొక క్లాత్ని జాయిన్ చేసుకుంటూ అదే విధంగానే అల్లుకుంటూ రావాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ 4 to 5 lines దగ్గరకు వచ్చేసింది.
చూడండి 5 లైన్స్ వేసాను. 1 2 ఇది ఒక 3 4 5. సేమ్ అదే విధంగానే మనం ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకోవాలి.
సేమ్ అదే విధంగానే మనం ఎలా క్లాత్ జాయిన్ చేసుకుంటామో జాయిన్ చేసుకొని పైనుంచి కిందకి వేసి మిడిల్లో లాక్కుంటూ రావాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా పైనుంచి కిందకి వేసుకుంటూ మిడిల్కి లాక్కుంటూ ఈ మ్యాట్ ఫుల్ ఇదే విధంగా అల్లుకుంటూ రావాలి.
లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకొక లైన్ వేసేస్తే అయిపోతుంది ఈ మ్యాట్. సేమ్ అదే విధంగానే ఇంకొక క్లాత్ జాయిన్ చేయబోతుంది.
సేమ్ అదే విధంగానే ఇంతకుముందంతా మనం ఎలా క్లాత్ జాయిన్ చేసుకున్నామో అదే విధంగా హోల్స్ చేసుకొని క్లాత్ జాయిన్ చేసుకొని అల్లుకుంటూ రావాలి. మీ దగ్గర ఇలాంటి ప్యాంట్ గుడ్డలే కాకుండా మీ దగ్గర ఉన్న ఓల్డ్ క్లాత్స్ యూస్ చేసి ఇలాంటి చిన్న చిన్న mats వేసుకోవచ్చు.
ఇప్పుడు ఎండింగ్కి వచ్చేసింది కదా, సేమ్ అదే విధంగానే ఈ ఎండింగ్లో వేసి పైనుంచి కింద ఒక టాకా వేసుకునేసి ఇప్పుడు మనం ముడి వేసేస్తాం. ఇక్కడనే అదే దాంట్లోనే ఒక 2-3 టాకాలు వేసుకుంటూ గట్టిగా టాక్ ముడైపోతుంది. ఇక్కడనే సేమ్ దాంట్లోనే ఒక 2-3 టాకాలు వేసుకునేస్తే గట్టిగా లాక్ అయిపోతుంది. అంతే. ఇప్పుడు దీనికి కట్ చేసుకునేస్తాం. మీ దగ్గర సూది దారం ఉంటే దీన్ని ఈ విధంగా అయినా పెట్టి ఈ విధంగా స్టిచ్ చేసేయవచ్చు. లేదా గమ్ ఏదైనా ఉన్నిందనుకో గమ్ దీనికి అప్లై చేసి దీనికి దీనికి ఈ విధంగా కనిపించేవచ్చు. ఈ మ్యాట్ రెడీ అయిపోయింది.
ఈ విధమైన mats మీరు కూడా రెడీ చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. మీ దగ్గరున్న waste clothes యూస్ చేసి ఈ విధంగా చిన్న చిన్న mats రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా మ్యాట్ రెడీ చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. నేను వేసిన మ్యాట్ ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. మీకు ఇలా ఈ వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.